కూరిమి గల దినములలో నేరములెన్నడును కలుగనేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
పిల్లలు, ఈ పద్యానికి భావం ఏమిటంటే, ఒకరిపై ఒకరికి మంచి స్నేహమున్న రోజులలో ఎదుటివారిలో ఏ తప్పులు కనపడవు. కానీ కాలం గడిచే కొద్దీ ఆ స్నేహం కనుక మంచి భావనలు లేకపోతే అదే మంచి స్నేహములో ఎదుటివారికి తప్పులే కనపడతాయి. అందుచేత మనసును ఎప్పుడూ సవ్యమైన మార్గములో నడిపించుకోవాల్సిన స్థితి ప్రతి వ్యక్తి మీద ఉంటుంది. వీలైనంత వరకు మంచి స్నేహమును వృద్ధి చేసుకునుట సజ్జనుల లక్షణము. స్వచ్ఛమైన స్నేహంలో కల్మషాలకు తావులేదు. అవతలి వారి స్నేహంలో లోపాలు ఉంటే చక్కని మాటలతో సరిచేయుదురు. కానీ మారని ఎడల మౌనం ఎంతో ఉత్తమం.